కులములో ఏమున్నదిరో, మతములో ఏమున్నదిరో, మట్టిలో కలిసే మనిషికి అంటూ ముట్టు ఏందిరో. నాలుగు రోజుల నాటకం ఈ మనిషి జీవితం, దానికోసం ఎందుకురో లేని పోని ఆరాటం. అడ్డబొట్టుతో జంగమొస్తదా, నిలువు బొట్టుతో నరకం పోతదా, నిలువు బొట్టుతో నరకం పోతదా, నిలువు బొట్టుతో నరకం పోతదా. అట్టు బొట్టు కట్టు బాట్లు పాడకట్టుతో మాయమైతవి, పాడకట్టుతో మాయమైతవి. జంగాలేమో శివుడని అనిరి, దాసర్లేమో కేశవుడనిరి, దాసర్లేమో కేశవుడనిరి. జంగం దాసరి గుద్దుకు సచ్చి ఒళ్ళ కాట్లో ఒకటైపోయిరి, ఒళ్ళ కాట్లో ఒకటైపోయిరి. నీతి చెప్పని కులములు, కూడు పెట్టని మతములు, సృష్టించే ఈ స్వాములు నా చేతుల బూడిదే అయితారు. కులములో ఏమున్నదిరో, మతములో ఏమున్నదిరో, మట్టిలో కలిసే మనిషికి అంటూ ముట్టు ఏందిరో.